సో మరి బ్యాచ్ ఇవ్వడానికి వెంపలూరు రాజేష్ బాబు గారు, సో ప్లీజ్ welcome అండి. సో వన్ ఇయర్ కంప్లీట్ అయిందండి. సో ఈ వన్ ఇయర్ లో మరి ఇంతమంది గ్యాదర్ అయ్యారు. సో మరి అంతా కూడా ఇంత సైలెంట్ గా ఉంటే ఎలాగా? ఇది మన కోసం ఏర్పాటు చేసినటువంటి. సో మరి తేజ ప్రాపర్టీస్ ప్రైవేట్ లిమిటెడ్ డైరెక్టర్, సో మరి వెంపులూరి లక్ష్మీకాంతమ్మ గారు, సో ప్లీజ్ welcome అండి. చేశారు.
సో మరి నెక్స్ట్ ఎస్వి రత్నం గారు. మా వాళ్ళు రెడీగా ఉన్నారు.
స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సందెవాన. అల్లో అల్లో. స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సందెవాన.
కిటుకులు తెలిసిన చిటపట చినుకులు, పిటపిటలాడిన పరువపు తళుకులు. ఆహా, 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 అబ్బా, ఇది ఏమి వాన? అబ్బబ్బా, ఇది ఏమి వాన?
కిటుకులు తెలిసిన చిటపట చినుకులు, చినుకులు కాదని మగసిరి పిలుపులు. అబ్బా,
వాడిని నాతో జాగ్రత్తగా మాట్లాడు.
ఓవరాక్షన్ చేయకు. తెలివంటేనే ఇక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళది, అందం అంటేనే ఇక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళది.
ఆడ ఆడవాళ్ళు తెలివితేటలు, తెలివంటే మగవాళ్ళని, మగవాళ్ళంటే తెలివైన వాళ్ళు.
అర్థమైందా? అవును. అయితే ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి చంద్ర చంద్ర. ఏ సార్ మీరు అబ్బాయి కదా సార్, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి సార్. ఏం సార్ ఆలోచిస్తూ కూర్చున్నారు మీరు?
అవును అవునవును ఉండు, మీరేంటైనా లేడీస్ వైపు వచ్చేసారు, ఇటువైపు కదా మీరు ఉండాల్సింది.
అది
కవిత చెప్తావా?
అవును సార్, చెప్పాలి ప్లీజ్ సార్, చెప్పాలా చెప్పాలా?
చెప్పు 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 చెప్పు.
నీ అడుగులో నా అడుగు, నీకు పడతాను గొడుగు, నీకేం కావాలో అడుగు.
అబ్బా ఆహా,
వెళ్ళి దాని మూతికి అడుగు. అదే పని మీద వచ్చావు కదా నువ్వు.
కాదు సార్, వర్ణిస్తున్నా సార్. సార్ ఆవిడ జుట్టు సార్ అంత బాగుంది.
వర్ణించవా? అది వాళ్ళని అడగాలి, మాకు తెలియదు.
ఏం చేస్తామండి, ఏం చేస్తాం శాంతి గారు? ఉదయం అయితే షాంపూతో తలస్నానం చేస్తాం, మధ్యాహ్నం అయితే ఆయిల్తో మర్దనా చేస్తాం, రాత్రి అయితే
ఆహా,
ఆ వెక్కు తీసి మేకు అంతే మేకు తగిలిస్తుందిరా.
విగ్గు తీసి పక్కన పెడతారు.
ఏంటి ఇది విగ్గా?
అవునరా బొగ్గు, ఒరిజినల్ మనిషే.
అంటే ఒరిజినల్ కాదా?
కొన్ని పాటలు డూప్లికేట్ ఉన్నాయి,
ఓ
అన్ని పాటలు
సార్ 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 ఏదైనా కానీ ఇంత సంతోషమైన దీన్ని నాకు చాలా హ్యాపీగా ఉంది సార్.
ఎందుకండి?
ఈరోజు నెల్లూరులో నాకు పెళ్లి చూపులు.
ఏ
ఎస్
ఏంటి మీకు పెళ్లి చూపులా?
ఎస్ నెల్లూరు.
అయితే సలహా ఇస్తాను, తీసుకోండి సార్.
తీసుకోమంటారా సార్?
ఆడపిల్లి వాళ్ళు ఎప్పుడు చిన్న వస్తువులు ఇస్తానంటారు, మగపిల్లి వాళ్ళు ఎప్పుడు పెద్ద వస్తువులు అడగాలి. ఫర్ సపోజ్ వాళ్ళు బండి ఇస్తారన్నారనుకో, మీరు కారు అడగండి.
ఓకే.
వాళ్ళు కూలర్ ఇస్తారన్నారనుకో, మీరు ఏసీ అడగండి.
వాళ్ళేమో పిల్లనిస్తామన్నారనుకో, నువ్వు తల్లిని అడుగు. పళ్ళు రాలిపోతే బ్లడ్ ఈడియట్.
సార్
ఈ రోజుల్లో కూడా ఇంకా అలాంటి కోరికలా? తప్పు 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 తప్పు.
ఎందుకు?
ఒక ఇంటి అమ్మాయి మన ఇంటికి రావడమే మనం ఏదో చేసుకున్న అదృష్టం.
సరే కానీ ఇంట్లో మీరు ఏం చేస్తుంటారు?
ఆహా, మనమేం చేయమని మన పనులు చేస్తుంటాం.
అంటే ఇంట్లో కసులు ఊడ్చడం, అంట్లు తోమటం, బట్టలు ఉతకడం, మీ ఆవిడతో కాపురం.
మా పనుడే, మా పనుడే, నా పనుడే, నా పనుడే.
అర్థమైంది.
ఏం మాట్లాడతా సార్ నేను?
తెలుగురా అన్నీ ఆలేనా? ఇంక నువ్వేం చెయ్యవా?
ఎందుకు చేయండి సార్?
ఇలా బట్టలేసుకుని తిరుగుతావు.
సార్ సార్ నాకు ఒక చిన్న డౌట్ ఉంది సార్, అడగొచ్చా సార్? పర్లేదు సార్.
అడుగు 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 అడుగు.
ఇప్పుడు నేను చూడడానికి ఇంత ఎర్రగా స్మార్ట్గా ఉంటాను, మా ఆవిడ ఎర్రగా స్మార్ట్గా ఉంటుంది, నాకు పుట్టినోడు మాత్రం నల్లగా ఉంటాడు సార్.
అబ్బా, ఆహా,
ఏమైంటుంది సార్?
మీ ఇంట్లో పెత్తనం ఎవరిది?
అయ్యో ఎవరు సార్ మా ఆవిడది?
ఒరే బాడుకో, పెత్తనం మీ ఆవిడదైనప్పుడు విత్తనం ఎవరిదైతే నీకెందుకురా?
నన్నాగం చేసింది రో రాములో రాములా, నా పానం తీసింది రో.
ఎర్రగా పండిన బుగ్గలు రెండు యాదికి
అర పువ్వుల అంగి ఎస్తుంటే గుండె నువ్వైపోతావే, పండుకున్న గుండెల దూరి పుల్లే చేస్తావే.
అర ఇంటి ముందు లైటు మిణుకు మిణుకుమంటానే, నువ్వు కన్ను కొట్టినట్టు సిగ్గు పుట్టిందే. చీర కొంగు నడుము సాటు సిగ్గుపడ్డానే, నువ్వు లాగినట్టు.
రెడ్డు రెడ్డు బుక్కే రెడ్డు సిగ్గే రెడ్డు సెక్స్ why Z చూసా.
గుడ్డు గుడ్డు వెర్రి గుడ్డు పిల్ల పిల్ల పెదవులే.
ఓ రెడ్డు రెడ్డు బుగ్గే రెడ్డు సిగ్గే రెడ్డు సెక్స్ why Z చూసా.
గుడ్డు గుడ్డు వెర్రి గుడ్డు ఒళ్ళో పెట్టు సెంటర్ స్ప్రెడ్ వేసా.
ఓ హత్తుకుంటే నీ అత్తరు తీస్తా, మొత్తుకున్న నీ మోజులు చూస్తా, కసంటే కిసంట తొందర పాటమ్మో.
ఓయ్యో కసాయిరా కన్నాలయ్యో పోవయ్యో, మగలేని వారైతే పంతాలొద్దయ్యో.
ఓయమ్మో వయ్యారమ్మో తయ్యారే రావమ్మో, పెళ్లికి వేళ లేదు పడాలేరమ్మో.
కయ్యాట పిల్లోడు సయ్యాట కాడేసి హవాయి బీటేసి లల్లాయి కొట్టేసి నడుము రగిలి నడక ముదిరి పడుచు పాటల్లో.
రెడ్డు రెడ్డు బుగ్గే రెడ్డు సిగ్గే రెడ్డు సెక్స్ why Z చూసా.
గుడ్డు గుడ్డు వెర్రి గుడ్డు ఒళ్ళో పెట్టు సెంటర్ స్ప్రెడ్ వేసా.
జారే
నింగి సరదా తీరే సరసాలు రే అందమంత జాలు వారి.
జరిందమ్మ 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 జరుబైట.
బాగుందమ్మ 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 ఆరు బయట.
ఏమిటి
రేపు ఒంగోలులో ప్రోగ్రామ్ ఉంది, గొంతు పోతుంది. మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
నోట్లో నోట్లో కొనుక్కుంటావే? ఆ మైక్ ఇచ్చారుగా, గట్టిగా చెప్పి తగలడు.
వ్యవసాయాన్ని నోట్లో నోట్లో కొనుక్కుని ఇక్కడ మాట్లాడితే కూడూరు వినబడుతుంది.
ఏమంటున్నాడు?
తాత నువ్వు తగులు కదా.
ఓహో, మీది లవ్ మ్యారేజ్ అరేంజ్డ్ మ్యారేజ్ అని అడుగుతున్నావా? మా కాలంలో లవ్వులు ఎక్కడివి, అంతా అరేంజ్డే.
Give him a big round of applause, both of them. What a connectivity, what a understanding. నువ్వు సామాన్ అక్కడ పెట్టి చెప్తాను, కూర్చో కూర్చో.
ముసలాడా కూర్చో.
ఏమంటే ముసలాడు మూడు చపాతీలు ఒక పరోటా వేసాడు ముసలాడు. ఉవ్వా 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 పిల్లలే
వాయమ్మ వారి నాయన, చూసినా చూసినావో రమేష్ సారు ఈ వయసులో వీడు నాతో పిల్లల్ని కంటాడంటే నీకు ఈ పోయి కాలం రండి. చెట్టు కట్ట బండ కట్ట బొంద పెట్టి బొంద మీద పచ్చగడ్డ మీద ఒక్కరిన బట్ట దువ్వున బట్ట బట్టన బట్ట పుట్టిన బట్ట.
అమ్మా, నాకు ఆయిల్ అయిపోయి ఆరు సంవత్సరాలు అయింది, ఇక నా వల్ల కాదు, కూర్చో.
ఏమంటున్నాడు?
చెప్పరా నాయనా,
ఓహో, మీకు ఎంతమంది పిల్లలని అడుగుతున్నా?
నాకు అర్థం అవ్వలేదు. అప్ప
ఏమయ్యా ఊపింది చాలు, కూర్చో.
కూర్చో కూర్చో కూర్చో. ఏంటంటే పన్నెండు మంది ఇంక అదే పని మీద ఉన్నాడు, ఏ పని పాటు లేదు. సరే, మూడవ ప్రశ్న, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
ఏమిటి
నా శార్థం, నా పిండాకుడే కాదు.
తింటావా?
భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
వాయమ్మో వారి నాయన, చూసినావు చూసినావో పెద్ద బాబీ, ఈ వయసులో వాడు నాతో కలిసి ఉంటాడంటే వాడికి ఏ పోయి కాలమే. వాడి చెట్టు కట్ట బండ కట్ట బొంద పెట్టి బొంద మీద పచ్చగడ్డ మీద ఒక్కరిన బట్ట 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 దుబ్బన బట్ట పుట్టిన బట్ట.
నేను ఇంట్లో తక్కువ, ఇనోవాలు ఎక్కువ ఉంటా, హౌస్లో తక్కువ, బస్సులో ఎక్కువ ఉంటా. నేను నీతో కలిసి ఉంటానా? రెయిన్బో రమణ ఒప్పుకోవద్దు.
ఏమంటున్నాడు? ఓహో, భార్య భర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చెయ్యాలని అడుగుతున్నావా?
అంతే.
నా కోపం వచ్చిందనుకో ముసలాడు సైలెంట్ గా ఉంటాడు. ముసలాడి కోపం వచ్చిందనుకో ముసలాడే సైలెంట్ గా ఉంటాడు.
ముసల్దానాన్ని కత్తికి రెండు వైపులా పది ఉంది, ఎలాగైనా ఆడే బుక్ అయిపోతున్నాడు. సరే, లాస్ట్ అండ్ హవా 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 అవని పోయాడు.
నువ్వు చచ్చిపోరా, మీ తాత చచ్చిపోరా, నీ సొమ్ము పెట్టావు నేను సొమ్ము పెట్టావు, ఫ్యాన్ కొనేసుకోమంటారు, నేను చెట్టు కట్ట, నీ మట్టి కొట్టకపోను, నేను చెట్టు కట్టకపోను, నీ పోటు తెంప.
ఫ్యాన్ అంటే నేను ఉరేసుకోవాలట.
ఏమంటున్నాడు?
రేయ్ కూర్చో. నే మాత్రం సైకిల్ నేను చేయలేనా? ముసల్దానా చూడే, ఇప్పుడు నా ప్రతాపం చూపిస్తాను.
ఏంటి నీకు పైసా?
ఎలా తెలిసింది రమణ నాకు ఫైల్స్ ఉన్నాయని? ఇప్పుడు చెప్తాను చూడు.
ఓహో, నరాల వీక్నెస్ ఉంటే సమరం దగ్గరికి వెళ్ళొచ్చుగా.
చాలా తప్పు చేశాను సార్. ముసలాడ నువ్వు తగులుకోరా.
ఏమంటున్నాడు? అర్థం కాలా? అర్థం కాలా? ఓహో, ఇంట్లో ఎవరి హవా నడుస్తుందని అడుగుతున్నావా? ముసలోడు హవాలే నడుస్తుంది. దెబ్బ చూస్తే అర్థం కాలే, అబ్బా అనిపించాడు.
అర్థమైంది. అమ్మనే కమ్మనే.
దెబ్బ ఎంత కుమ్మగా ఉంది రోయప్ప. ఒక మీరు వెళ్ళిపోవచ్చు మన చోటకైనా.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, ఏ రా కూర్చో.
రే సూ, నువ్వు కూర్చో.
రే ఎవరెవరు కూర్చోండి.
నమస్కారం సార్.
నమస్కారం సార్.
ఇదొక్కటి నాకు బాగా నచ్చింది. కూర్చొని కూర్చొని కూర్చొని. మొట్టమొదటి ప్రశ్న, మీది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
అయ్యి బాబాయ్, నువ్వు చెప్పు సుధీర్, నువ్వు చెప్పొచ్చు కదా.
అమ్మో అమ్మో, నువ్వు చెప్పు రష్మి, రష్మి నువ్వు చెప్పొచ్చు కదా.
తూ బోల్ రే, తూ బోల్ నా, తూ బోల్.
తూ బోల్ రే, తూ బోల్ రే, తూ బోల్ రే.
అరే చుప్రే,
నమస్కారం సార్.
మీది పక్కా లవ్ మ్యారేజే. నువ్వు చెప్పు నువ్వు చెప్పు నువ్వు చెప్పు నువ్వు చెప్పు చెప్పించి కొడతా. రెండవ ప్రశ్న, మీకు పిల్లలు ఎంతమంది?
అయ్ బాబాయ్, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
నువ్వు చెప్పొచ్చు కదా, నువ్వు చెప్పొచ్చు కదా, నువ్వు చెప్పు.
సయ్యద్ సాదిక్ బాషా, నువ్వు చెప్పు.
సాహిత్య రెడ్డి నువ్వు చెప్పు,
జోనల్ మేనేజర్, నువ్వు చెప్పు.
సాహిత్య రెడ్డి నువ్వు చెప్పు.
తేజ చారు.
మీకు పిల్లలు ఎంతమంది? శాంతిని అడుగుతావేంట్రా? నువ్వు శాంతికి పాస్ అని అడుగుతావే?
నమస్కారం సార్.
కూర్చో, అక్కర్లేదు. మీరు ఏనాడైనా మంచం దగ్గరికి వెళ్తే మీకు పిల్లలు ఎంతమందో చెప్పడానికి.
హలో,
నువ్వు ఈస్ట్ తను వెస్ట్. కూర్చో. ఆ నమస్కారం.
నమస్కారం సార్.
కూర్చో కూర్చో కూర్చో.
నువ్వు చెప్పు.
మూడవ ప్రశ్న, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి?
అమ్మో అయ్ బాబోయ్, నువ్వు చెప్పు.
అయ్యో సార్, అమ్మో తూ బోలో భాయ్,
బాబీ బాబీ తుమ్ బోల్నా, తు బోల్నా బాబీ. ఓ పచ్చసీర వదిన, నువ్వు చెప్పరాదు.
నువ్వు చెప్పు భాయ్. అమ్మో గొడవ ఆపోలో.
ఓ పచ్చసీర కాదు, కనకాంబరం చీర. ఇగో వీళ్ళందరూ కాదు కానీ ఇగో ఈ మూట పిల్లగాడు ఉన్నాడు, లడ్డు పిల్లగాడు. ఏం పేరు పిల్లగాడి పేరు?
ఇగో
వేస్తారు భాస్కరా.
ఇగో ఈ పిల్లగాడు చెప్తాడు
తిన్నావా పిల్ల? ఏం తిన్నా?
ఎలాంటి ఎలాగా హలో, కావలి గూడూరు
ఇగో నువ్వు చెప్పు. ఆగు.
చిన్నమ్మ కడుపు మగ.
ఇగో ఈడ పక్క పోరడు ఉన్నాడు. ఓ పోరడు, ఏం పేరు పేరు? నీళ్ళ బాటిల్ మొత్తం నీళ్ళు తాగి డబ్బా పట్టుకున్నావే. ఏం పేరు నీ పేరు? రాహుల్ కుమార్. నువ్వు అంటే చెప్పు. కరిమాకు కొడుకు.
సార్.
ఏం తెలుసు?
ఒరే మీరేంట్రా ఆన్లైన్లో వెళ్ళిపోయారు?
పెళ్ళైంది నీకు? ఒక్కసారి కూడా కాలే?